హలో అండి, నేను మీ Telugu ammayi మహాని. ఈరోజు మన వీడియోలో ముంత మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అదేనండి పిడతకింద పప్పు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందు ఒక పెద్ద గిన్నె తీసుకొని మరమరాలు వేసుకోండి. అవి చాలా క్రిస్పీగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా పట్టుకుంటే ఇరిగిపోయేలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా టక్కుమని ఇరిగిపోయాలి. ఇప్పుడు two or three tablespoon oil or ghee వేసుకోండి. అవి సాల్ట్ కారం అవి బాగా పడతాయి దానివల్ల. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఒక ఆనియన్, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్న ఆనియన్ చిన్నగా, ఒక టమాటో, కరివేపాకు చిన్నగా కట్ చేసుకున్నామండి కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవన్నీ మూడు బాగా మిక్స్ చేసుకోండి ఇవన్నీ కలిపి. ఈ లోపున సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా దగ్గర ఇవి గోల్డెన్ ఫింగర్స్, అదేనండి గొట్టాలు, ఇవి నా దగ్గర ఉంటే కొంచెం క్రంచీగా ఉంటుందని ఇవి వేసాను అనమాట. ఇందులో కొంచెం క్రంచీగా ఉంటుంది కదా ఇవి అయితేనే టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని వేసాను అనమాట. కొత్తగా ఇలా ట్రై చేశాను. బాగా మిక్స్ చేసుకోండి. ఒక టీ టూ టేబుల్ స్పూన్ కారం, అంటే మనకు సరిపడేటట్టు. అలాగే ఉప్పు, ఉప్పు కూడా మనకి సరిపడేటట్టు వేసుకోండి. ఉప్పు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. మరీ మెత్తగా అయిపోయేటట్టు చూసుకోకండి, పల్లీలు వేసుకోండి తర్వాత. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. మరి నలిపేయకండి, మెత్తగా చేసుకుంటే మళ్ళీ మనకి నవలడానికి కష్టం అవుతుంది. చేసుకుంటే మరీ మెత్తగా చేసుకోవాలి, లేదంటే కొంచెం క్రిస్పీగా చేసుకోవాలి. ఇప్పుడు last finishing touch lemon, lemon పిండండి, హాఫ్ లెమన్. అంతేనండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మూడు బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి తిని చూద్దాం. బాగా సూపర్ ఉంది.
ఇప్పుడు ఇది సర్ పిల్లలకి సర్వ్ చేసుకున్నట్టు బయట కొన్నట్టుగా ఇలా పేపర్ చుట్టేసి సర్వ్ చేసుకోవడమే. ఎవరైనా చుట్టాలు అయ్యి వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఈవినింగ్ స్నాక్ ఈజీగా అయిపోతుంది ఇలా. ఇది నేను ట్రై చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఉన్నప్పుడు. అసలు సమ్మర్ హాలిడేస్ కదా, ఈవినింగ్ స్నాక్స్ ఇలా తింటే బాగుంటుంది. బయట చేసుకునే కన్నా ఇంట్లో చేసుకుంటేనే కదండి ఆరోగ్యంగా ఉండేది. Thanks for watching. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.